ఉప్పల్ బగాయత్లో ఘనంగా విరాట్ విశ్వకర్మ జయంతి వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా ఆదివారం నాడు జరిగాయి. ఇందులో భాగంగా శ్రీ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ వేడుకలకు అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ అధ్యక్షులు కౌలే జగన్నాథం పాల్గొని ఆ విశ్వకర్మను దర్శించుకున్నారు. అనంతరం ఆయనను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కౌలే జగన్నాథం మాట్లాడుతూ అందరికీ శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే అభిషేకం ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి విశ్వకర్మల అభివృద్ధికి తోడ్పడాలని, అలాగే భవనం నిర్మించి ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో మహిళా కార్యదర్శి ఇంద్రాల అశ్విని, తుల్లోజు శ్రీచారి, ప్రధాన కార్యదర్శి సంకోజు లింగాచారి, కవుల లోకనాథం, లక్ష్మణ్ తదితరులు సభ్యులు పాల్గొన్నారు.
అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని కౌలి జగన్నాథం. ఈరోజు ఉప్పల్ బగాయత్ లోపట విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం ఘనంగా జరపడం జరిగింది. ఎందుకంటే మన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనగా విశ్వబ్రాహ్మణులకు 5 ఎకరాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ ఉప్పల్ బగాయత్ లోపట తెలంగాణలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులకు కూడా ప్రతి ఒక్కరూ ఈ సమావేశంలో పాల్గొన్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ యజ్ఞ కమిటీకి, అలాగే ఉప్పల్ బగాయత్ కమిటీకి వారికి కూడా నా హృదయక ధన్యవాదాలు తెలియజేస్తూ, జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ. అందరికీ ప్రతి ఒక్కరికి కూడా విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ శుభాకాంక్షలు. మరి ఇవాళ ఘనంగా ఉప్పల్ బగాయత్లో మరి నిర్వహించిన ఉప్పల్ బగాయత్ నిర్వహణ కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి భారీ ఎత్తున ఇవాళ విశ్వకర్మ బంధువులే కాకుండా అలుమూలలో ఉన్న భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా విశ్వకర్మ భగవాను దర్శించుకొని వారి యొక్క యజ్ఞ మహోత్సవాలలో పాల్గొని వారి యొక్క తీర్థప్రసాదాలు తీసుకొని వారి ఆశీర్వాదాలు తీసుకున్నందుకు ధన్యవాదాలు. అదే విధంగా మరి రాబోయే రోజుల్లో మరి రాజకీయంగా కూడా మా విశ్వకర్మలను బలంగా బలోపేతం అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.